ఉంది అని చెప్పి నాకు తెలుసు. అయినప్పటికీ కూడాను నా మీద నీకు ఒక్క శాతం నమ్మకం ఉన్నా కానీ ఈ వీడియోని చివరి వరకు చూస్తావు. ఎందుకు అంటే ఇది కేవలం నీ జీవితంతో ముడిపడిన సందేశం కాబట్టి. ఈ యొక్క సందేశంలో కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. ఆ ప్రశ్నలేంటో నీ ద్వారా నేనే వేస్తాను. అంతేకాకుండా వాటికి సమాధానాలు కూడా నేనే చెప్తాను. అంతేకాకుండా నువ్వు రాబోయే నష్టాల నుంచి, కష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు అనేది కూడా నేనే చెప్తాను. బిడ్డ, పూర్తిగా చెప్పుకోవాలి అంటే కనుక ఈ సందేశం కేవలం నీ కోసం మాత్రమే చెప్పబడుతుంది. ఇది ఒక సంవత్సరం నుంచి మొదలైంది కాదు, లేదా రెండు సంవత్సరాల నుంచి మొదలైంది కాదు. ఇది దాదాపుగా పది సంవత్సరాల నుంచి జరుగుతున్న కక్ష సాధింపు చర్య. కాబట్టి ఇది నీకే, అంటే నీకు కేవలం నీ మీద మాత్రమే ఈ కక్ష సాధింపు చర్య అనేది జరుగుతుంది. కాబట్టి ఆ కక్ష సాధింపు చర్య నుంచి నువ్వు ఎలా బయటపడాలి, అసలు ఎవరు నీ మీద కక్ష వేశారు, దీనికి కారణం ఏంటి, అసలు దీని నుంచి నువ్వు ఎలా తప్పించుకొని బయటపడాలి, వారికి నువ్వు ఎలా బుద్ధి చెప్పాలి, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే సందేశంలో ఉండే ప్రతి మాట నీకు అర్థమవ్వాలి. అలా అర్థమవ్వాలి అంటే సందేశం నువ్వు పూర్తిగా వినాలి. ఎన్నో కష్టాలతోటి, ఎన్నో బాధలతోటి, ఎన్నో సమస్యలతోటి నీ జీవితం అనేది మొదలైంది. ఆ సమస్యలను, బాధలను, కష్టాలను అన్నింటినీ కూడా తట్టుకొని జీవితంలో ఎన్నో అవమానాలని పొందుతూ, ఎంతమంది ముందో తలదించుకొని బ్రతుకుతూ, ఎన్నో ఆశలను, కోరికలను చంపుకొని ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చావు. ఇంట్లో పెద్దవాళ్ళ మాటకి ఏ రోజు కూడా నువ్వు ఎదురు చెప్పిందే లేదు. కొన్ని ఇష్టాలను, కొంతమంది నచ్చిన వ్యక్తులను అందరినీ కూడా వదులుకొని జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నావు. ఆ నిర్ణయం నీకు సంతోషాన్ని ఇవ్వడంతో పాటుగా కొన్ని బాధలని కూడా తీసుకొచ్చి పెట్టింది. అయితే ఈ యొక్క సమస్య అనేది ఎక్కడ మొదలైంది అంటే కనుక, ఇక్కడ నువ్వు ఎక్కడైతే అడుగు పెట్టావో, నువ్వు అడుగు పెట్టిన దగ్గర నిన్ను ఎవ్వరూ కూడా సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల, ఒక రకంగా చెప్పాలి అంటే అలా అర్థం చేసుకోవాలి అని చెప్పి ఎవరి మనసులకి కూడా అనిపించదు. ఇలా కేవలం ఎందుకు జరుగుతుంది అన్న విషయానికి వస్తే వారికి పూర్తిగా నువ్వు నచ్చలేదు అనే తెలియాలి. ఎందుకు నచ్చలేదు అంటే పైన రూపాన్ని చూసి నచ్చలేదా, లేదా మనసు చూసి నచ్చలేదా, లేదా మనిషినే నచ్చలేదా అన్న ప్రశ్న నువ్వు వేసినట్లయితే కనుక దానికి సమాధానం ఇక్కడ రూపాన్ని చూసి ఎవరు విలువ ఇవ్వరు. ఎందుకంటే ఈ యొక్క అందం అనేది కొంతకాలం మాత్రమే పరిమితమైంది. ఎప్పటికైనా మనిషి ముసలివారు అవ్వక తప్పదు. ఉన్న అంటే యవ్వన వయసులో ఉన్న ఆ అందం అనేది తగ్గుతూ రాక అనేది తప్పదు. కానీ ఈ యొక్క మనసుకున్న అందం ఏదైతే ఉంటుందో ఆ మనసుకున్న అందంలో నువ్వు చాలా చాలా అందగత్తెవి, అందగాడివి కూడాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక నీ మనసు అనేది చాలా సున్నితమైనది. ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచిస్తావు. ఎదుటివారు ఏం మాట్లాడుతున్నారో ఆ యొక్క మాటల ద్వారా వచ్చే అర్థాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. కానీ వాటికి తిరిగి సమాధానం ఇవ్వడానికే కొంచెం భయము, జంకు అనేది కలుగుతుంది. అయినప్పటికీ కూడాను ఎదుటి వారికి నువ్వు గౌరవాన్ని ఇవ్వడంలో ఏ మాత్రం కూడా వెనకడుగు వెయ్యవు. ప్రతి ఒక్కరికి కూడా గౌరవాన్నిస్తూ నువ్వు అడుగు పెట్టిన దగ్గర ఒక్కొక్క అడుగు ముందుకు వెయ్యాలి అని చెప్పి నువ్వు చూస్తున్నప్పటికీ కూడాను ఇద్దరు స్త్రీల వల్ల ఆ అడుగు అనేది నువ్వు ఎంత ముందుకు వేసినా వేసిన ప్రతి అడుగు కూడా వెనక్కి పడేలా చూస్తున్నారు వారు. దానికి కారణం కేవలం నిన్ను వారు చూడలేకపోవడం వల్ల, నీ మీద ఈర్ష్య ఉండడం వల్ల, నీ మీద అసూయ ఉండడం వల్ల, నీ యొక్క రూపాన్ని చూడలేక, నీ యొక్క మంచి మనసుని చూడలేక ఇదంతా జరగడం లేదు. దీనికి కారణం ఏంటి అంటే కనుక గతంలో వారు నీ కుటుంబంలో ఒక సభ్యుని ద్వారా చాలా లాభాలను పొంది ఉన్నారు. ఆ యొక్క లాభాలను వారికి అనుకూలంగా మార్చుకొని వారి యొక్క కీర్తిని ప్రతిష్టలను పెంచుకున్నారు. అంతేకాకుండా నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల ద్వారా ధనాన్ని కూడా వారు సంపాదించుకున్నారు. వారి యొక్క ఖర్చులకు నిమిత్తం, వారి యొక్క అవసరాలకు నిమిత్తం నీ కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి ద్వారా చాలా రకాలైన కోరికలను తీర్చుకున్నారు. చాలా రకాలుగా సంతోషాలని అనుభవించారు. ఇవి అన్నీ కూడా కేవలం నువ్వు అడుగు పెట్టడం వల్ల దూరం అయ్యాయి అన్న ఒకే ఒక్క ఆ ఉద్దేశంతో నిన్ను వారు చూడలేకపోతున్నారు. దానంతటికీ కూడా కారణం ఇదే. అయితే దీనివల్ల వారు పొందే లాభం ఏంటి అంటే కనుక నిన్ను వారితో పాటు సమానంగా ఊహించుకోలేకపోవడం, అంతేకాకుండా నీ దగ్గర ఉన్న ప్రత్యేకమైన గుర్తింపు, నీకున్న రూపం, అంతేకాకుండా నీకున్న ఆ టాలెంట్ ఏదైతే ఉందో, అంటే వారికి చేతగానిది నీకు చేతనైనది ఏదైతే ఉందో అది వారు జీర్ణించుకోలేక నలుగురు ఎదుట నిన్ను తప్పుడు దాన్ని చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారు. అది ఏ విధంగా మొదలు పెట్టారు అంటే కనుక ఉన్న మాటలు లేని మాటలు నీ మీద చెప్పి నీ యొక్క బంధువులలో, అంటే నీ యొక్క అంటే నువ్వు అడుగు పెట్టిన దగ్గర స్థానంలో ఉన్న బంధువులలో నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి, ఇంటికి వచ్చినా కూడా వారికి గౌరవాన్ని ఇవ్వవు అని చెప్పి, వారిని ఎలా పడితే అలా మాట్లాడతావు అని చెప్పి, ఇంట్లో వారికి కూడా నువ్వు విలువనివ్వవు అని చెప్పి, నువ్వు ఇంట్లో పనులు సరిగా చెయ్యవు అని చెప్పి, ఇలా ఒకటి కాదు అసలు కొన్ని చెప్పకూడని మాటలు కూడా వారు నీ మీద చెప్పి నిన్ను వారి బంధువుల దగ్గర తప్పుగా నిరూపించడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడాను ఆ ప్రయత్నాలలో కొన్ని విజయవంతమయ్యి వారిని సంతోషపెట్టాయి కూడా. కానీ మరికొన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి కూడా. దానికి కారణం ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది నీ మీద పుష్కలంగా ఉండటం చేతే బిడ్డ. కనుకనే మనిషి ఎప్పుడూ కూడా ఆ యొక్క మనసు యొక్క చేసే మంచి ఆలోచనను దూరం చేసుకోకూడదు.
చేతులు ఎప్పుడూ కూడా ఎదుటి వారికి సహాయం చేయడానికి మాత్రమే కాకుండా ఎదుటి వారి యొక్క కన్నీటిని తుడవటానికి కూడా ఉపయోగించాలి. అలా ఎవరైతే చేస్తారో వారిని భగవంతుడు ఎప్పుడూ కూడా ఓ కంట కనిపెడుతూనే ఉంటారు. అయితే ఇక్కడ వారు నిన్ను చూడలేకపోవడం వల్ల నువ్వు చేస్తున్న పనిలో ఏదో ఒక ఆటంకాన్ని కలిగించాలి అని ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. నిన్ను తప్పుగా నిరూపించాలి అని, నిన్ను నీ బంధం నుంచి దూరం చెయ్యాలి అని చెప్పి కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడాను నువ్వు నమ్మిన దైవం ఎప్పుడూ నీకు అన్యాయం చేయదు కనుక ఆ దైవం నీ యందు తోడు ఉంది కాబట్టే ఈ రోజున నువ్వు కాస్తో కూస్తో ధైర్యంగా నిలదొక్కుకోగలిగావు. కొన్ని విషయాలను గ్రహించావు. కొంతమంది మనుషుల వ్యక్తిత్వాలను కూడా తెలుసుకున్నావు. ఎవరు ఎటువంటి వారు అని నీకు పూర్తిగా ఆధారాలతో సహా తెలిసిపోయింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వారు నిన్ను ఎక్కువగా వాడుకునే ప్రయత్నం చేయడం, వారి అవసరాల కోసం నిన్ను ఒక పాములాగా వాడుకోవడం, వారి అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను ఒక డస్ట్బిన్లో పడేసే వస్తువులాగా చూడడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ నువ్వు వారు నాతో ఉంటే నాకు విలువ పెరుగుతుంది, వారు నాతో ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, వారు నాతో ఉంటే నలుగురిలో నాకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో వారి కింద ఒక మెట్టు దిగుతూనే వస్తున్నావు. అది గమనించిన వారు నీకు అందకుండా దొరకకుండా ఎక్కడికక్కడ తప్పించుకోవాలి అని చెప్పి, ఎక్కడికక్కడ నిన్ను ఒంటరి దాన్ని చెయ్యాలి అని చెప్పి, ఎక్కడికక్కడ నిన్ను తొక్కేయాలి అని చెప్పి రకరకాల ప్రయత్నాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. పది సంవత్సరాలుగా ఇదే జరుగుతూ వస్తుంది. నిన్ను చూడలేకపోవడం, నీ యొక్క మాట అనేది వారికి నచ్చకపోవడం, నిన్ను గెలవనివ్వకుండా తొక్కేయాలి అని చెప్పి చూడడం. ఇక్కడ నీ తప్పేదన్నా ఉంది అంటే సున్నా మాత్రమే. ఎందుకంటే ఇక్కడ నీ తప్పు ఏది కూడా లేదు. ఇదంతా కూడా వారు మనసులో పెట్టుకున్న ఆ కుట్ర, కుళ్ళు, కల్మషం, స్వార్థం, ఈర్ష్య, అసూయ ఇవన్నీ కూడా వారు వారి మనసు నిండా పెట్టుకొని నిన్ను ఈ విధంగా చేయడానికి ప్రేరేపిస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైనా ఒక్క విషయాన్ని గుర్తుంచుకో తల్లి, ఇప్పటికి నువ్వు చిన్నదానివైతే కాదు. చిన్న వయసులో నీకు వివాహం జరిగినప్పటికీ, కొన్ని తెలిసి తెలియక నీ జీవితంలో జరిగినప్పటికీ, కొన్ని అవమానాలు అనేవి నువ్వు ఎదుర్కొన్నప్పటికీ గతం గతహ అని నువ్వు మర్చిపోయి ప్రస్తుతం ఈ యొక్క మనుషులు ఏ విధంగా ఉన్నారు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎదుటి వారిని వారు ఏ విధంగా ఆకట్టుకుంటున్నారో నువ్వు కూడా అంతకి రెట్టింపు విధంగా ఆకట్టుకునే ప్రయత్నం చేయడం, ఎదుటి వారి ఎదురుగా మంచిగా ఉండటం, ఇటువంటివన్నీ కూడా నువ్వు చేసుకుంటూ వెళ్తే కనుక నీ మీద ఏర్పడిన ఆ అపోహలు ఏవైతే ఉన్నాయో, వారు నిన్ను చెడ్డగా ముద్రించబడిన ఆ గుర్తులు ఏవైతే ఉన్నాయో అవి క్రమేపీ కూడా తగ్గుతూ వస్తాయి బిడ్డా. కాబట్టి అయ్యో నాకు వారు నష్టం చేశారే, అయ్యో నన్ను వారు ఇలా చేశారే, నన్ను వారు అలా చేశారే, నన్ను తొక్కేయాలి అని చెప్పి చూశారే, నాకు హాని కలిగిస్తున్నారే అని చెప్పి పదే పదే వారి గురించి ఆలోచిస్తూ ఒంటరి దాన్ని అనే భ్రమలో పడి బ్రతుకుతూ ఉన్నావు. బిడ్డ, ఒక్క మాట తెలుసుకో, నువ్వు ఎప్పటికీ కూడా ఒంటరివి కాదు. నీకంటూ నీ కన్న తల్లిదండ్రులు ఉన్నారు, నీ కడుపున పుట్టిన బిడ్డలు ఉన్నారు. వారందరూ కూడా నీకు ఎప్పుడూ కూడా కష్టంలో, నష్టంలో, సుఖంలో, బాధని పంచుకోవడంలో అన్నింటిలో కూడా నీకు తోడు ఉంటారు. కాబట్టి వారితో నువ్వు ఎక్కువ సమయాన్ని కేటి కేటాయించు, వారి గురించి ఆలోచించు. ఎవరైతే నీకు దూరంగా ఉంటున్నారో వారితో కూడా నువ్వు దూరంగానే ఉండు. ఎవరైతే నిన్ను ఎప్పుడు ఎక్కడ ఎలా పెట్టాలో తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో వారిని కూడా నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా పెట్టాలో అలాగే పెట్టు. వారు నీతో మంచిగా ఉంటే నువ్వు మంచిగా ఉండు. వారు నిన్ను లెక్క చేయకుండా ఉంటే వారి యొక్క గడప కూడా తొక్కడానికి నువ్వు ఇష్టపడకు. ఎందుకంటే నువ్వు కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా ఇక్కడ ఎవ్వరూ కూడా ఎవ్వరికి ఒక రూపాయి అయితే ఇచ్చేది లేదు. కానీ ఇక్కడ మాత్రం స్వార్థాలు, అసూయలు, ఈర్ష్యలు ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఆపదలో ఉన్నాము, మేము హాస్పిటల్కి వెళ్తున్నాము, మాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తావా అంటే ఎవరన్నా ఇస్తారా చెప్పు? ఎవ్వరూ ఇవ్వరు. కానీ ఏదైనా ఒక తెలిసి తెలియని తప్పు చేస్తే దాన్ని వెతకటానికి మాత్రం పది మంది గుంపులు గుంపులుగా చేరి చెప్పుకుంటారు. కష్టంలో ఉపయోగపడని వారు బయట బజారును పెట్టడానికి మాత్రం ఉపయోగపడతారు. అటువంటి వారి గురించి అనవసరమైన ఆలోచనలు ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు, నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీకంటూ భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని కేవలం ఎవరి ఆలోచనలతోటో నీ యొక్క జీవితంలో ఉన్న సమయాన్ని మొత్తాన్ని కూడా వృధా చేసుకోకు. ఇక్కడ ఇది నీ జీవితం, నువ్వు సంతోషంగా గడపాలి, ఆనందంగా గడపాలి, ప్రతి నిమిషాన్ని కూడా ఆనందంగా అనుభవించాలి. ఏ వచ్చే కష్టాన్ని నువ్వు ఆపలేవు, ఏ నష్టాన్ని కూడా నువ్వు తట్టుకొని నిలబడగలిగావు ఇప్పటి వరకు. ఇక రాబోయే కష్టాలని నువ్వు ఆపాలి అని చెప్పి అనుకున్నా అవేంటో కూడా నీకు ముందుగా తెలియదు. కాబట్టి ఎటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు, అనారోగ్య సమస్యలు ఇవి ఏవి కూడా రాకుండా చూసుకునే పూర్తి బాధ్యత నాది. మరి నీ యొక్క బాధ్యత ఏంటో చెప్పమంటావా? జనాల మనసుని గ్రహించి ఎవరైతే గతంలో నిన్ను అవసరాలకి వాడుకొని మళ్ళీ నీకు అవసరమైనప్పుడు నిన్ను దూరం పెట్టారో వారికి మొదట నువ్వు దూరంగా ఉండు. వారితో ఎప్పుడూ కూడా మనవారే అని చెప్పి మనసులో కూడా అనుకోకు. ఏ విషయాలు కూడా వారితో చెప్పుకోకు. అవి మంచైనా చెడైనా, సంతోషంగా ఉండే వార్తలైనా బాధాకరమైన విషయాలైనా వారికి చెప్పుకోవడం వల్ల నీకు అలుసు ఏర్పడడం తప్పితే వారు నిన్ను ఆ కష్టం నుంచి బయటపడే ప్రయత్నం ఎప్పటికీ కూడా చేయరు. కాబట్టి అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. బిడ్డా, ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న ఆ యొక్క కక్ష సాధింపు ఈ యొక్క సంవత్సరం రెండు సంవత్సరాలతో వెళ్ళిపోదు. ఇది పది సంవత్సరాల నుంచి జరుగుతుంది. నువ్వు ఈ ఇంట అడుగు పెట్టిన దగ్గర నుంచి జరుగుతుంది. కాబట్టి ఒక్క రోజులో ఏది మారిపోదు. ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మానసికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డావు. నాలుగు గోడల మధ్య నలిగిపోయావు. ఒంటరిగా జీవితాన్ని అనుభవించలేక మానసికంగా ఆలోచించుకొని ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలను కూడా తెచ్చుకున్నావు. కనీసం ఇంట్లో నా పార్ట్నర్ కూడా నా మాట వినడం లేదే అని చెప్పి మానసికంగా కుంగిపోయావు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఏకాకి జీవితాన్ని అయితే అనుభవించుతూ వచ్చావు. కానీ ఇకపై అలా జరగకుండా ఉండాలి. కాబట్టి అటువంటి కక్ష సాధింపు ఎవరైతే నీ మీద చేస్తున్నారో వారికి మాత్రం నువ్వు దూరంగా ఉండు. నా మీద నీకు ఏ మాత్రం నమ్మకం ఉన్నా, ఏ మాత్రం గౌరవం ఉన్నా ఈ క్షణం నుంచి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవడం, నీకు చక్కగా టైంని నీకు నువ్వు ఇచ్చుకోవడం, టైంకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం, జాగ్రత్తగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోవడం, చక్కగా ఏదన్నా వ్యాపారం ఉద్యోగం ఉంటే వాటి మీద శ్రద్ధ పెట్టి వాటిని చూసుకోవడం, ఎటువంటి చెడు అలవాట్లకు దుర అలవాట్లకు దగ్గర కాకుండా దూరంగా ఉండడం, ఎప్పుడు ఏ రకమైన ఆలోచనలతోటి మనసు పాడు చేసుకోకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళడం, చేసే పనిలో శ్రద్ధను పెట్టి ఆ పనిలో విజయం రావడం కోసం ఏ ఏ ప్రయత్నాలు చేయాలో అవన్నీ కూడా చేస్తూ వెళ్ళడం. ఇలా కోపాన్ని కాస్త ఆవేశాన్ని వీటన్నింటినీ కూడా తగ్గించుకొని వేసే ప్రతి అడుగు కూడా పదిసార్లు ఆలోచించి వేస్తే నీ జీవితంలో సమస్యలు దాదాపుగా తీరిపోతాయి. బిడ్డ, నీ మీద నరఘోష కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండు. దీనివల్ల చాలా రకాలుగా ఉన్న నీ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎప్పుడైనా సోమవారం శివుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండు. నిత్యం దైవనామ స్మరణ జపన చేసుకుంటూ ఉండు. ఇలా చేసుకోవడం వల్ల మానసికమైన ఆరోగ్యంతో పాటు శారీరకమైన ఆరోగ్యం నీ సొంతమవుతుంది. అంతేకాకుండా ఆ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం అనేది నీ మీద పుష్కలంగా పడుతుంది. మరి ఆ కక్ష సాధింపు చేసే వాళ్ళకి మాత్రం ఆమడ దూరంలో ఉండటం మర్చిపోకు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీ జీవితానికి కనుక దగ్గరగా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని చెప్పి కూడా టైప్ చేయండి. మరి ఈ యొక్క వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు కొత్తగా హైప్ అనే సింబల్ వస్తుంది మనకి యూట్యూబ్లో. హైప్ ఇచ్చి ఆ కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా ఉపయోగం ఏంటి అంటే కనుక మన వీడియో అనేది మరికొంతమంది బాబా భక్తులకు వెళ్ళి చేరుతుందన్నమాట. దానివల్ల మీరు కొంచెం పుణ్యకార్యం చేసినట్లు అవుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.